Hi అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఇప్పుడే మనకు బ్రేకింగ్ న్యూస్ అయితే అందింది. సో ఈరోజు జరిగిన జాయింట్ జాయింట్ సాఫ్ట్ కౌన్సిల్ ఏదైతే ఉందో అందులోని ముఖ్య అంశాలు అయితే మనం ఈ వీడియోలో తెలుసుకున్నాం. అలాగే IR లేకుండా నేరుగా PRC ఇస్తారా, ఈ చర్చలు అసలు సఫలమయ్యాయా విఫలమయ్యా వివరాలన్నీ కూడా మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. వీడియో అయితే ఎక్కడికైనా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలా వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ అవ్వనట్లయితే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అనేవి కూడా ఎప్పటికప్పుడు మీ మొబైల్లో కానీ నోటిఫికేషన్ రూపంలో అయితే రావడం జరుగుతుందండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. జాయింట్ సాఫ్ట్ కౌన్సిల్ సమావేశంలోని ముఖ్య అంశాలండి. ఉద్యమం విరమించమని విజ్ఞప్తి చేశారు. పరిస్థితి బాగలేదు, అర్థం చేసుకొని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నారండి మంత్రులు. ఇంకా అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ గురించి క్లారిటీ ఇవ్వడానికి ఓకే అన్నారు. కానీ ఒకటి సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు ముందు జాయిన్ అయిన వారిని ఓపీఎస్కి మార్చడానికి త్వరలో నిర్ణయం అయితే ప్రకటిస్తామని అన్నారండి. ఇక IR ఇవ్వడానికి ఎటువంటి ప్రకటన అయితే ఇంతవరకు చేయలేదు. గత మీటింగ్లో చెప్పిన విధంగా బకాయిలు ఆ డ్యూ డేట్స్ ప్రకారం చెల్లిస్తామని హామీ ఇస్తున్నట్లుగా మరోసారి కూడా అవే ప్రకటించడం జరిగింది. ఉద్యోగుల సమస్యలకు సంబంధించి ఇక నుంచి యాప్ ద్వారా నేరుగా వినతులు అందేలా అయితే సర్వీస్ అసోసియేషన్ల కోసం కొత్త ఆలోచన చేస్తున్నట్లుగా సమాచారం సమాచారం అండి. ఇక జూలై రెండు వేల ఇరవై నాలుగు నుంచి PRC అమలు చేసేలా ఆలోచన చేస్తున్నట్లు ప్ర ప్రభుత్వం ఈ నెల ఆఖరులోగా కాంట్రాక్టు ఉద్యోగుల క్రమబద్ధీకరణ చేస్తామని గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్లో హామీ అయితే ఇచ్చారు. కాంట్రాక్టు ఉద్యోగుల రెగ్యులరైజేషన్ కోసం అయితే సంబంధించిన మార్చి ఒకటి నాటికి ఎటువంటి అడ్డంకులు లేని వారిని అయితే పర్మనెంట్ చేసే ఆలోచనలో ఉందండి ప్రభుత్వం. కాంట్రాక్ట్ ఉద్యోగులకు సంబంధించి హెల్త్ డిపార్ట్మెంట్లో పదమూడు వందల మంది ఉన్నట్లుగా ప్రాథమిక సమాచారం అండి.
హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడైతే మనకు బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. ఏపీ ఉద్యోగ సంఘాలతో మంత్రుల కమిటీ చర్చలైతే విఫలమైనట్టు తెలుస్తుంది.
కాంట్రాక్ట్గా వచ్చే వారం ఆర్థిక శాఖ అధికారులతో సిఎస్ గారి సమావేశం అయితే జరగనుంది.
ఆ వివరాలన్నీ కూడా మన అందుబాటులో ఉంది. అయితే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.
వెంటనే పర్మిషన్ చేయడానికి ఆలోచన చేస్తున్నట్లయితే ప్రకటించారు. ఇక PRC రిపోర్ట్ ఆర్డర్ వచ్చిన ఒక సంవత్సరం లోపల ఇవ్వమని చెబుతామని మంత్రి గారు చెప్పారండి. డైరెక్ట్ PRC మాత్రమే ఇవ్వడానికి ఆలోచిస్తున్నామని అంటున్నారు. సో ఈ విధంగా అయితే ముగిసిందండి సమావేశం అయితే. ఇంకా ఎన్నికల ముందే IR ఇవ్వలేదంటే ఎన్నికల తర్వాత మళ్ళీ వస్తే PRC ఇస్తారా? అనుమానమే లేదు. పదకొండవ PRC జీవోలో పదేళ్లకు ఒకసారి PRC ఇస్తామన్నారు. ఫిబ్రవరి మూడవ తేదీన ఉద్యమం కారణంగా ఐదేళ్లకే PRC ఇస్తామని జీవో నెంబర్ ఒకటిని సవరించారండి. మళ్ళీ గెలిస్తే మళ్ళీ ఆ జీవోను సవరించి పదేళ్లకు ఒకసారి PRC ఇస్తామంటారు. అందుకే ఇప్పుడు IR ప్రకటించడం లేదు అని సగటు ఉద్యోగి అభిప్రాయం పడుతున్నారండి ఈ విధంగా. సో ఇలా అయితే మీ అభిప్రాయాన్ని కూడా మన కామెంట్ కామెంట్ బాక్స్లో అయితే తెలియజేయగలరండి. సో ఇది వాళ్ళ topic. Thank you for watching this video.